జూబ్లీహిల్స్ ఉపఎన్నికలో అధికార కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందని మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. H M R సర్వే అత్యధికంగా కాంగ్రెస్కు నలభై ఎనిమిది పాయింట్ మూడు శాతం ఓట్లు పోలైనట్లు అంచనా వేసింది. దాదాపు అన్ని సర్వేలు కాంగ్రెస్కు నలభై ఏడు శాతానికి పైగా ఓట్లు వస్తాయని జోస్యం చెప్పాయి. బీఆర్ఎస్ రెండో స్థానంలో, బీజేపీ మూడో స్థానంలో నిలుస్తాయని సర్వేలు వెల్లడించాయి.
హోరాహోరీగా సాగిన జూబ్లీహిల్స్ ఉపఎన్నికలో కాంగ్రెస్ పార్టీకి విజయావకాశాలు ఉన్నట్లు ఎగ్జిట్ పోల్స్ జోస్యం చెప్పాయి. కాంగ్రెస్ కు నలభై ఆరు, బీఆర్ఎస్ కు నలభై మూడు, బీజేపీకి ఆరు శాతం ఓటింగ్ వస్తుందని చాణక్య స్ట్రాటజీస్ అంచనా వేసింది. కాంగ్రెస్ కు నలభై ఎనిమిది పాయింట్ మూడు, బీఆర్ఎస్ కు నలభై మూడు పాయింట్ ఒకటి ఎనిమిది, బీజేపీకి ఐదు పాయింట్ ఎనిమిది నాలుగు శాతం ఓటింగ్ వస్తుందని H M R సర్వే తెలిపింది. కాంగ్రెస్ కు నలభై ఎనిమిది పాయింట్ రెండు, బీఆర్ఎస్ కు నలభై రెండు పాయింట్ ఒకటి, బీజేపీకి ఏడు పాయింట్ ఆరు శాతం ఓటింగ్ వస్తుందని స్మార్ట్ పోల్ అంచనా వేసింది. కాంగ్రెస్ కు నలభై ఏడు, బీఆర్ఎస్ కు నలభై ఒకటి, బీజేపీకి ఎనిమిది శాతం ఓటింగ్ వస్తుందని నాగన్న సర్వే జోస్యం చెప్పింది. కాంగ్రెస్ కు నలభై రెండు పాయింట్ ఐదు, బీఆర్ఎస్ కు నలభై ఒకటి పాయింట్ ఐదు, బీజేపీకి పదకొండు పాయింట్ ఐదు శాతం ఓటింగ్ వస్తుందని జన్మైన్ సర్వే అంచనా వేసింది. కాంగ్రెస్ కు నలభై ఏడు పాయింట్ నాలుగు తొమ్మిది, బీఆర్ఎస్ కు ముప్పై తొమ్మిది పాయింట్ రెండు ఐదు, బీజేపీకి తొమ్మిది పాయింట్ మూడు ఒక్క శాతం ఓటింగ్ వస్తుందని ఆరామస్తాన్ జోస్యం చెప్పింది. కాంగ్రెస్ కు ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు మూడు, బీఆర్ఎస్ కు నలభై ఒకటి పాయింట్ ఆరు సున్నా, బీజేపీకి పద్దెనిమిది పాయింట్ తొమ్మిది ఏడు శాతం ఓటింగ్ వస్తుందని మిషన్ చాణక్య అంచనా వేసింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక స్వల్ప ఉద్రిక్తతల మధ్య ముగిసింది. ఊహించినట్లే ఎక్కువ మంది ఓటర్లు పోలింగ్పై అనాసక్తి ప్రదర్శించారు. పోలింగ్ గడువు ముగిసే సమయానికి నలభై ఎనిమిది పాయింట్ నాలుగు ఏడు శాతం నమోదైందని, కొన్ని కేంద్రాల్లో ఇంకా ఓటర్లు ఉన్నందున పోలింగ్ శాతం స్వల్పంగా పెరిగే అవకాశం ఉందని ఎన్నికల రిటర్నింగ్ అధికారి సాయిరాం తెలిపారు. తొలిసారిగా పోలింగ్ కేంద్రాల పరిసర ప్రాంతాల్లో అధికారులు డ్రోన్లతో నిఘా పెట్టారు.